Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హైడ్రాని ఇటు తెలుగుదేశం నాయకుల పైన ప్రయోగించడం జరిగింది సార్. అయితే ఇప్పుడు దీనిపైన రకరకాల చర్చలు అయితే దారితీస్తుంది. అది కూడా రేవంత్ రెడ్డి గారు లేని టైంలో ఇదంతా జరిగిందని చెప్తున్నారు. మరి ఇది రంగనాథ్ గారు తన ఓన్ నిర్ణయం తీసుకొని ఈ విధంగా ప్రయోగించారా తన పేరు కొట్టేయడానికి అని చెప్పేసి, లేదా రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇది చేశారా అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు సార్. మరి ఏం జరిగింది దీని పట్ల? అటు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారని కూడా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
హైడ్రా రంగనాథ్ మళ్ళీ ఒకసారి వార్తల్లోకి వచ్చాడు. యాక్చువల్గా చాలా కాలం పాటు హైడ్రా స్తబ్దుగా ఉన్నట్టు కనబడింది. నిజానికి బిగినింగ్లో హైడ్రా చాలా అంటే ఏదో ఒక సంచలనం క్రియేట్ చేయబోతుంది అన్నట్టుగా బయలుదేరింది. రావడమే ఇటు నాగార్జున ఇది ఎన్ కన్వెన్షన్ కూలగొట్టడం, అక్కడి నుంచి చాలామంది ఇండ్లకు సంబంధించి పెద్దవాళ్ళకి సంబంధించి చేయడం, దాని తర్వాత అనేక పేదలు మిడిల్ క్లాసు హౌసులకి వెళ్ళడంతో నెగిటివ్గా కూడా బాగా వచ్చింది. మొదట్లో హైడ్రాకి చాలా మంచి పేరు వచ్చింది, దాని తర్వాత నెగిటివ్గా వచ్చింది. రెండోది, ఒక మెథడ్ ఏమి లేకుండా ఒక ప్రయారిటీ లిస్టు కానీ, ఎవరి ఆస్తులు ముందు ఎట్లా చేయాలి, ఏ చెరువుల్ని ముందుగా చేయాలి, ఒక ప్లానింగ్ అవేమి లేకుండా ర్యాండమ్గా ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారనే విమర్శలు వచ్చాయి. చాలా పెద్ద స్థాయి వాళ్ళ మీద ఓవైసీ బ్యాచ్ కావచ్చు, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. వాళ్ళ జోలికి వెళ్లకుండా మిడిల్ క్లాసు పేదల జోలికి వెళ్తున్నారు. దాంట్లో 1-2 ఆత్మహత్యలు కూడా జరిగాయి. దీనివల్ల బాగా నెగిటివ్ వచ్చింది ఆయనకి. రంగనాథ్ కూడా నెగిటివ్ వచ్చింది. రంగనాథ్ ఒక ఆఫీసర్ మాత్రమే, ఇవన్నీ కూడా పొలిటికల్ డిసిషన్స్ బేసిక్గా. కాకపోతే పేరు రంగనాథ్కి చెడ్డ పేరైనా మంచి పేరైనా ఆయనకు వస్తూ ఉంటుంది అధికారి కాబట్టి. కానీ ఇది అంతా కూడా పొలిటికల్ డిసిషన్స్ బేసిక్గా. కాకపోతే రోజువారీ ఈరోజు ఎక్కడ కొట్టాలి ఏంటనేది పొలిటికల్ డిసిషన్ కాకపోవచ్చు. కానీ ఓవరాల్గా అయితే మాత్రం పెద్దవాళ్ళవి పొలిటికల్ లీడర్స్ కొట్టాలంటే మాత్రం ఖచ్చితంగా పైనుంచి నాడ్ లేకుండా చేయడం కష్టం. కాకపోతే ఎన్ని రోజులు అలాగా ఉండి, ఎందుకంటే కోర్టు కూడా అనేక సార్లు హైడ్రాకి వ్యతిరేకంగా కామెంట్లు చేసింది. మీరు వీకెండ్సే ఎందుకు కొడుతున్నారు, వాళ్ళకి కోర్టుకు వచ్చే అవకాశం లేకుండా మీరు వీకెండ్స్ అర్లీ మార్నింగ్ ఎందుకు కొడుతున్నారు, కొట్టకండి అని కూడా చెప్పింది. కానీ ఏమీ కోర్టుని ఖాతరు చేస్తున్నట్టు కనబడలేదు. నిన్న మళ్ళీ ఒక సంచలనానికి తెరలేపింది. ఈసారి సంచలనం తెలుగుదేశానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తుల మీద చేసింది. అందులో ఒకరు సిట్టింగ్ ఎమ్మెల్యే Vasantha Krishna Prasad, ఆయన ప్రాపర్టీ మీద. తర్వాత నార్నే ఎస్టేట్స్, నార్నే వాళ్ళు అంటే మనకు తెలుసు, జూనియర్ ఎన్టీఆర్ బంధువులు కూడా, చంద్రబాబు కూడా బంధువులు అవుతారు. సో నార్నే ఎస్టేటు, Vasantha Krishna Prasad, ఈ రెండు కాకుండా ఇంకోటి స్కూప్ ఐస్ క్రీమ్కి సంబంధించిన ప్రాపర్టీని చేశారు.
ఇందులో మొదటిది చెప్పుకోవాలంటే నార్నేది రాయదుర్గం దగ్గర ఒక క్రికెట్ గ్రౌండ్లో యూత్ని రానివ్వట్లేదని వాళ్ళు వెళ్ళి హైడ్రా కంప్లైంట్ చేశారని చెప్తున్నారు. దాంతో అక్కడ వచ్చి నార్నే ఎస్టేట్కి సంబంధించి కొంతమంది అక్రమంగా ఆక్యుపై చేసుకున్న వాటిని తొలగించామనేది ఒకటి చెప్పారు. దానికి సంబంధించి నార్నే వాళ్ళు ఏం విమర్శలు చేయట్లేదు, బయటకు వచ్చేమి మాట్లాడట్లేదు. కాబట్టి ఆ వివాదం పెద్దగా ఇబ్బంది పెట్టలేదు రంగనాథ్. కానీ రెండవది ఎమ్మెల్యే, ఈయన సిట్టింగ్ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్, వసంత్ కృష్ణప్రసాద్, ఈయన మీద ఈయన ప్రాపర్టీని, అది కూడా పెద్ద ప్రాపర్టీ, నాకు తెలిసి ఇప్పటి వరకు ఇంత పెద్ద ప్రాపర్టీని హైడ్రా ఎక్కడ కొట్టలేదు. దాదాపు 2-3 వేల కోట్లు, 2 నుంచి 3 వేల కోట్ల విలువ చేసే ప్రాపర్టీ ఇదని చెప్తున్నారు. మొత్తం ఇది వచ్చి కొండాపూర్లో హఫీజ్పేటలో సర్వే నెంబర్ 79లో మొత్తం 39 ఎకరాల భూమి. ఈ 39 ఎకరాల్లో వసంత కృష్ణప్రసాద్కి సంబంధించి వసంత హోమ్స్ అనే ఒక సంస్థ ఉంది, వాళ్ళది రియల్ ఎస్టేట్. వాళ్ళు ఎప్పటి నుంచో విల్లాలు కట్టడం, హై రైజ్ బిల్డింగ్లు కట్టడం ఇవన్నీ చేస్తున్నారు. సో ఇది ఇందులో ఈ హఫీజ్పేటలో ఉన్న 39 ఏకర్ల వచ్చి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాయని చెప్తున్నారు. ఇందులో ఇక్కడ భిన్నమైన వెర్షన్లు రెండు కనబడుతున్నాయి. ముందుగా రంగనాథ్ వాళ్ళ హైదరాబాద్ కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. దాని వెర్షన్ల ప్రకారం ఏంటంటే ఇది సర్వే నెంబర్ 79లో ఉంది, 79 అనేది డిస్ప్యూట్లో ఉంది, అది ప్రభుత్వ భూమి. అందులో 39 ఎకరాలు వీళ్ళు ఆక్యుపై చేసుకొని 19 ఎకరాలు హై రైజ్ బిల్డింగ్స్ కట్టేసి ఆల్రెడీ అమ్మేశారు. మిగతా 20 ఎకరాల్లో ఆఫీసులు, ఇతని ఆఫీస్ కూడా ఉంది, వీళ్ళ ఈ రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఉంది. మిగతా షెడ్లుగా వేసి వేరే వాళ్ళకి అది ఇచ్చేశారు. వాళ్ళు మళ్ళీ సబ్ లీజ్కి ఇచ్చుకున్నారు. సినిమా వాళ్ళ షూటింగ్ ఎక్విప్మెంటు అట్లాంటివి పెట్టుకోవడానికి అక్కడ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళు పెట్టుకొని రెంట్లు ఇస్తున్నారు. అట్లాగే ఇప్పుడు అక్కడ కన్స్ట్రక్షన్ ప్లానింగ్ కూడా జరుగుతుంది. దీని మీద మాకు కంప్లైంట్లు వచ్చాయి. సో మేము మొత్తం రికార్డులు పరిశీలించాం. పరిశీలిస్తే ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని తేలింది. దీని మీద సుప్రీంకోర్టులో 7 కేసులు పెండింగ్లో ఉన్నాయి, అందుకని మేము కొట్టేశాము. ఇట్లా గవర్నమెంట్ భూమిని ఆక్యుపై చేసుకున్నప్పుడు నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు, అందుకని మేము చేసామనేది హైడ్రా ఇస్తున్న నోట్లో ఉంది. దీనికి వసంత కృష్ణప్రసాద్ నిన్న మార్నింగ్ చాలా మీడియా ఛానల్తో మాట్లాడాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను ఇది కంప్లీట్గా ప్రైవేటు భూమి మాది, ఇది మేము 2005లోనే ఇక్కడ ప్రాపర్టీ కొన్నాము. అప్పుడు 23 అంతకు ముందు నుంచే కూడా మాకు కొంత ఉంది, కొంత 2005లో కొన్నాం. ఓవరాల్గా మా రిజిస్ట్రేషన్ 2005లో అయింది. సో 20 సంవత్సరాల పైన ఇది మా అధీనంలో ఉంది. గతంలో ప్రైవేటు వాళ్ళు మా మీద కేసులు వేశారు తప్ప గవర్నమెంట్లు వేయలేదు. ప్రైవేట్లో వాళ్ళ డిస్ప్యూట్తో గవర్నమెంట్కి ఏం పని, అవన్నీ సుప్రీంకోర్టులో ఫైనల్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గవర్నమెంట్లు వెళ్ళినప్పుడు కూడా ఇది మీ భూమి కాదని సుప్రీంకోర్టు కూడా తేల్చి చెప్పేసింది. కాబట్టి ఇది మా భూమి, మా భూమిలో మేము కట్టుకుంటున్నాము, కాబట్టే నేను ఇప్పుడు దేనికి భయపడట్లేదు, ఆందోళన చెందట్లేదు, నమ్మకంగా ఉన్నాను, నేను దీని మీద లీగల్ బ్యాటిల్ చేస్తాను అనేది ఒకటి చెప్పాడు. రెండు, నేను గతంలో వాళ్ళు మమ్మల్ని పిలిచారు, పిలిచినప్పుడు మేము వెళ్ళాము, నేనే వెళ్ళాను, రంగనాథన్ కలిశాను, దీనికి సంబంధించి కంప్లీట్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశాను. ఇది క్లియర్గా మా ప్రైవేట్ ఆస్తి సార్, గవర్నమెంట్కి దానికి ఏం సంబంధం లేదనేది నేను ఆయన దృష్టికి తీసుకొచ్చాను. మీకు ఇంకేమైనా అనుమానాలు ఉన్నా, ఇంకేమైనా డాక్యుమెంట్లు కావాలన్నా మమ్మల్ని అడిగితే మేము ఇస్తా ఉన్నాను. ఆయన ఏమన్నాడంటే, మేము జనరల్గా మీ మీద కంప్లైంట్లు వచ్చాయి అందుకని అడుగుతున్నాము, ఏదన్నా ఉంటే భవిష్యత్తులో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తామని చెప్పారు. మళ్ళీ మమ్మల్ని కాంటాక్ట్ చేయలేదు. సడన్గా 5:30 గంటలకి మార్నింగ్ వచ్చి సెలవు రోజున ఇలా కొట్టడం ఏంటి, నోటీస్ లేదు ఏం లేదు, ఇది కావాలనే కక్షపూరితంగా చేస్తున్నారు, నిజంగా మీరు గవర్నమెంట్ది అయితే మీరు వర్కింగ్ డేలో ఎందుకు కొట్టట్లేదు అనేది ఆయన అడుగుతున్నాడు. సో మీరు ఇది కావాలని కోర్టుకు పోనీయకుండా, స్టే తెచ్చుకోనీయకుండా టైమింగ్ చూసి కోర్టు హాలిడే చూసి చేశారు అనేది ఈయన ఆరోపణ. రెండవది, రేవంత్ రెడ్డి ఊర్లో లేకుండా చేసి రంగనాథే ఇది చేశాడు అనేది కూడా ఆయన ఆరోపిస్తున్నాడు. నేను రేవంత్ రెడ్డి వచ్చినాక రేవంత్ రెడ్డిని మీట్ అవుతాను, ఈ అన్యాయాన్ని ప్రశ్నిస్తానని ఆయన అంటున్నాడు. మరోపక్క చంద్రబాబు కూడా దీని మీద ఆరా తీశారని చెప్తున్నారు. ఎందుకు తెలుగుదేశం, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళవే కాదు, ఆంధ్రాలో అన్ని పార్టీల వాళ్ళవి హైదరాబాద్లో ఆస్తులు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశం కూడా ఇక్కడ ఎక్కువ పరిపాలించింది కాబట్టి అప్పట్లో తెలుగుదేశం చంద్రబాబు పీరియడ్లో, అంతకుముందు రామారావు పీరియడ్లో చాలా డెవలప్మెంట్ యాక్టివిటీలు జరిగాయి కాబట్టి. రెండోది, భూము ఎప్పుడు స్టార్ట్ అయింది మనకి హైదరాబాద్ రియల్ భూమి అనేది 2000 సంవత్సరంలో స్టార్ట్ అయింది. ఆ సంవత్సరంలో ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఉండడం, దీంతో పెద్ద ఎత్తున ఆక్యుపేషన్స్, అంతకుముందు హైటెక్ సిటీ, ఈ డెవలప్మెంట్ అంటేనే అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన వ్యక్తులది ప్రధానంగా ఆస్తులు ఏర్పడతాయి. ఎక్కడైనా అమరావతిలో అయినా ఇప్పుడు ఎవరిది ఉంటాయి, ఎక్కడ తెలుగుదేశం సంబంధించిన వాళ్ళవే ప్రధానంగా ఎకరాలు ఎకరాలు వాళ్ళవే ఉంటాయి, ఎక్కడైనా అదే పరిస్థితి. సో ఒక అభివృద్ధి అంటేనే ఫస్ట్ అభివృద్ధి ఎవరికంటే అది పాలక వర్గానికి సంబంధించిన వాళ్ళది ఫస్ట్ అభివృద్ధి, దాని తర్వాత ప్రజలకు కూడా సైడ్ ఎఫెక్ట్గా వాళ్ళకి కూడా చాలా వరకు జరుగుతుంది. ఇది మన అభివృద్ధి మోడల్ ఇండియాలో. సో ఈ మోడల్లో వీళ్ళకే ఎక్కువ ఆస్తులు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మన నాన్నే వాళ్ళు చూస్తే మనకు కనబడతాయి, ఎక్కడ చూసినా నాన్నే బోర్డులే కనబడుతుంటాయి, జైబేరి మురళీమోహన్ కనబడుతుంటాయి. ఇట్లా తెలుగుదేశం సంబంధించిన వాళ్ళవే ప్రధానంగా మనకి ఆస్తులు విజిబుల్గా కూడా కనిపిస్తుంటాయి. సో ఈ యాంగిల్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు ఇది రేవంత్ రెడ్డికి తెలియకుండా రంగనాథ్ చేశాడా, లేకపోతే రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడా అనేది ఇప్పుడు బయటికి రావాల్సింది. నాకు తెలిసి రంగనాథ్ ఇట్లాంటి పెద్ద వాటికి 2-3 వేల కోట్ల ప్రాపర్టీ అందులో తెలుగుదేశం ఎమ్మెల్యే జోలికి వెళ్ళేటప్పుడు రేవంత్ రెడ్డికి తెలియకుండా చేస్తాడా అనేది ఒక డౌట్. ఎందుకంటే పొలిటికల్ లీడర్స్ ప్రాపర్టీస్కి వెళ్ళినప్పుడు పొలిటికల్గా రిపర్కషన్స్ ఉంటాయి. రేవంత్ రెడ్డి ఏమి అబ్సల్యూట్ ఒక రీజనల్ పార్టీ నాయకుడు కాదు, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఆ రూల్స్కి రెగ్యులేషన్స్ కట్టుబడి ఉండాల్సిన వ్యక్తే. కాబట్టి ఆయన ఈ స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటాడా? పైగా తెలుగుదేశం రేవంత్ రెడ్డి గెలుపుకి ఎంతో హెల్ప్ చేసింది, ఇక్కడ వాళ్ళు కంటెస్ట్ చేయలేదు, తెలుగుదేశానికి సంబంధించిన ఓటర్లంతా కూడా రేవంత్ రెడ్డికి వేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో చంద్రబాబు కూడా రేవంత్ రెడ్డితో మాట్లాడే అవకాశం ఉందని చెప్తున్నారు.